కర్ణాటక. ఈయన విజేత. ఈయనకు అమౌంట్ దాతల పేరు మీదుగా అది కరపత్రం. కరపత్రం.
పిలండి.
చదివిన ఇంతవరకు. నువ్వే చదువుతావా? ఎట్లా? నువ్వు చదివినా పర్వాలేదు, నువ్వు చదివినా పర్వాలేదు. అది నీ దగ్గర పేపర్ ఉంది, దాతల పేపర్, అది చాలా లిస్ట్ ఉంది. మొదటి బహుమతి విజేత ఖాజా హుసేన్ పల్కందొడ్డి, దాతలు పరశురాముడు గారు 10,016, సర్పంచ్ ముగోనిపల్లి 10,116, గోనవరం రామప్ప గారు, బార్కి చిన్నరాముడు గారు 5,000, బోయ ఉరుకుందు గారు టీటీ దొడ్డి 5,000, కొత్తూరు కృష్ణప్ప గారు టీటీ దొడ్డి 5,000, గుర్ల దేవేంద్ర గారు టీటీ దొడ్డి 5,000, బుగ్గారెడ్డి మల్లన్న గారు, మల్లప్ప గారు ఇళ్ళ సంయుక్తంగా 40,116. ఖాజా హుస్సేన్ గౌరవ పల్కందొడ్డి కర్ణాటక విజేత ఆయన దాతల పేరు మీదుగా.
లైట్ వెలుతురుగా ఉండండి.
వాళ్ళ చేతుల మీదుగా. ఓకే.
అన్న, మీరు
గట్టిగా చప్పట్లు కొట్టాల ఉన్న నలుగురు. యాట ఆనవాయితీగా జరిగే పందెము. ఓకే. మొదటిది.
ఇక్కడ చూడండి.
డన్. ఖాజా హుస్సేన్. సల్మా. అదేవిధంగా ఇక రెండవ బహుమతి 30,116 దాతలు వీటి గురురాజ గారు మంత్రాలయం 10,116, 10,000 గుండ్ల కిష్టప్ప గారు, 5,000 కుమ్మరి భీమన్న గారు, 5,000 దుగ్గనూరు హనుమంతప్ప గారు జ్ఞాపకార్థ కుమారుడు హనుమంతు. విజేత గౌరవనీయులు కుప్పనూరు వాస్తవ్యులు లోకేష్ రెడ్డి గారు. లోకేష్ రెడ్డి అన్న, నువ్వు వచ్చినవా? అన్న పెద్ద మంది రావాలా, వాళ్ళకు కూడా తృప్తి ఉంటుంది కదా. లోకేష్ రెడ్డి అన్న ఫోటో రారంటారా నువ్వు? Okay, right. 30,116 రెండో బహుమతి గౌరవ సర్పంచ్ చేతుల మీదుగా అందించబడుతుంది. దాతలు వీటి గురురాజ గారు, గుండ్ల కిష్టప్ప గారు, కుమ్మరి భీమన్న గారు, దుగ్గనూరు హనుమంతప్ప జ్ఞాపకార్థ కుమారుడు హనుమంత్. ఏమంటావు? నిండు కుండలు లాగంటే మంచి. అంతే వాళ్ళు ఉండేది నలుగురు. వీటి గురురాజ, గుండ్ల కిష్టప్ప గారు, కుమ్మరి భీమన్న గారు, దుగ్గనూరు హనుమంతప్ప కుమారుడు హనుమంతు. హనుమంతు.
మీరు ఏడ ఉండు చూడు.
మీకు మాకు తక్కువ వచ్చింది, ఎవరు న్యాయం ధర్మం అందరికీ.
అన్న, మంచిగా నిలబడు.
ఓకే, ఇక్కడ చూడు శివ. ఓ శివ, ఇక్కడ చూడుగా.
మళ్ళా మొగ్గు రాకాకు.
శివ, శివ.
శివ, ఇక్కడ చూడుగా శివ.
వలే.
ఇప్పుడు చూడు, రెడీ.
అది ఫోటో పెట్టుకో టీవీలో, మన వచ్చింది. మంచి పిడిగుంటున్నట్టు కంకల గుండు లెక్కల. రెండు అయిపోయింది. మూడు, 25,116లు. దాతలు 5,116 బైని శరణప్ప, 5,000 కొత్తూరు నాగేంద్ర టీటీ దొడ్డి, 5,000 వడ్డెనమంతు తండ్రి భీమన్న, 5,000 కనకవీడి రంగన్న టీటీ దొడ్డి రంగప్ప, 5,000 బైని తిమ్మప్ప టీటీ దొడ్డి, కలిపి సంయుక్తంగా 25,116లు. మూడవ విజేత BVKR bulls Bhuma Govardhan Reddy గారు, బిల్లలాపురం, నంద్యాల మండలం. రైట్, ఓకే. ఈయననే విజేత. మూడవ విజేత. ఇక దాతలు బైని శరణప్ప గారు, కొత్తూరు నాగేంద్ర గారు, వడ్డె హనుమంతు గారు, కరకవీడు రంగప్ప గారు, బైని తిమ్మప్ప గారు.
ఇక్కడ చూడండి.
ఓకే. నాలుగు, VMR bulls Velisetti Sunil, Raichur, combine Mohammed Rafi, Nuthanapalli, లాగిన దూరం 4996.11 ఫీట్. స్థానము 4, అమౌంట్ 20,116లు. దాతలు శంకరయ్య శాస్త్రి, ఉప సర్పంచ్ టీటీ దొడ్డి, 5,000. ఎండి ముక్తార్, సర్పంచ్ బైనపల్లి, 5,000. శ్రీ మల్లికార్జున స్వామి పెస్టిసైడ్స్ ఐజా, ప్రొప్రైటర్ రవి, 5,000. కీర్తిశేషులు చిన్న తిక్కనారి జ్ఞాపకార్థ కుమార్తెలు టి ఈరమ్మ, టి సరస్వతి, టీటీ దొడ్డి. వీరి చేతుల మీదుగా విజేత వచ్చినాడు. SMD Rafi, Nuthanapalli, పిచ్చలు లేపినాడు.
ఉంటే ఉన్నా చాలా.
నా ఫోటో పోతుంది, ఫోటో, ఫోటో. అంటే చప్పట్లు కూడా పెద్ద మంది నిండుకుండ లెక్కల మనుషులు. Okay, done. ఐదు, నాలుగు అయిపోయింది. ఐదు విజేత మెకానిక్ నల్లన్న పులికల్. ఐదు దాత 15,116 కడుపుల భీమన్న గారు, కౌరేటి హనుమంతప్ప గారు, కౌరేటి హనుమంతు గారు, కౌరేటి భీమన్న గారు, టీటీ దొడ్డి. వీళ్ళు రావాలి. కౌరేటి వెంకటరాముడు, కౌరేటి వెంకటరాముడు నల్లన్న మెకానిక్, రైట్. పులి లెక్కల మంచివి. కొట్టినావు, మంచిది ఫోటో. అంటే చెప్పాలి ఒకటి పాపం. ఎద్దులు పెట్టుకున్నాడు, బాగా డన్.
పట్టుకోండి, చెయ్యి దగ్గరకు ఉండండి.
రేపు పొద్దున ఉండేటోళ్ళు ఎవరు? మొదలు పెట్టుకుంటే వరుస పెడతాడు.
Very good, thank you, done. ఇప్పుడు 5 అయిపోయింది, 6. భాస్కర శివకేశవ బ్రదర్స్ ఎనగండ్ల, ఎనగండ్ల రావాల. 6, దాత మద్దిలేటి రామప్ప తొత్తినోని దొడ్డి ఎనగండ్ల. 10,000, 10,116 చూడు. 10,116 గౌరవనీయులు విజేత లాస్ట్ శివకేశవ బ్రదర్స్ ఎనగండ్ల విలేజ్, సి.బెళగల్ మండలం, కర్నూలు జిల్లా వారు గౌరవ పెద్దల సమక్షంలో అందజేయబడుతుంది తుది బహుమతి. Right, thank you. అందరూ కూడా చాలా చక్కగా సహకరించారు. గుండ్ల భీమరాయని భక్తాదులు, చిన్న చిన్న సమస్యలు ఎప్పుడు ఈ ఊర్లో ఉత్పన్నం కాలేదు, ఎప్పుడు కావు కూడా. అంత మంచి మనసులు, సర్దుకుని పోయే గుణం కలిగినటువంటి మంచి మనసులు ఉన్నటువంటి గ్రామం. అందరికీ ధన్యవాదాలు. దాతలకు, పెద్దలకు, శివస్వాములకు మరోసారి అరమరికలు లేని నిండుకుండ లాంటి మనసులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఘనంగా ప్రారంభించబడినటువంటి కార్యక్రమాన్ని ఘనంగానే ముగిస్తున్నాం పెద్దల సమక్షంలో. ఓకే, thank you అన్న.